హలో ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ తోటి నేను ఒక చిన్న షాప్ అయితే ఓపెన్ చేశాను. ఇదిగో చూడండి, షాప్ వచ్చేసి ఇలా ఉంది. నేను దీనికి కొద్దిగా మోడిఫై చేసుకున్నాను, ఎందుకంటే బట్టల షాప్ కదా, ఓపెన్గా ఉంటే డస్ట్ పడిద్దని గ్లాస్ ఫిట్టింగ్ చేపించాను. మన షాప్ వచ్చేసి గోపాల్ నగర్ ఫస్ట్ లైన్లో ఉంటుంది. చూడండి, ఈ విధంగా గ్లాస్ అయితే గ్లాస్ ఫిట్టింగ్కి ఈ స్వామిలకి చెప్పాను అనమాట. పాపం ఉదయం నుంచి చేస్తున్నారు, ఈవినింగ్ కల్లా ఫిట్ చేసేసారు. చూడండి, ఏం చక్కగా గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేసేసారు. గ్లాస్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన షాప్కి ఒక బోర్డు పెట్టాలి కదా, ఒక పేరు SB Collections exclusive sarees and designer wear అనమాట. చాలా మంచి క్వాలిటీలో మనం శారీస్ అండ్ డ్రెస్సెస్, లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ కూడా మన షాప్లో పెట్టబోతున్నాము. చూడండి, బోర్డు అయితే ఈరోజు బాగుందని చెప్పి గురువారం అన్నమాట. గురువారం అంటే నాకు ఒక